పనికిమాలి ఎదవా. ఆడ ఎవడో ఉన్నాడు చీఫ్ సెక్రటరీ రెడ్డి, ఆడో పనికిమాలి ఎదవా. అందరినీ మార్చారు, ఇద్దరిని మార్చలేదు. ఆయన పెట్టి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఏంటండి ఏమైపోయిందండి? 10 చీరలు మా తెచ్చుకొని కట్టుకుంటే ఏదో పెద్ద దొంగతనం చేసినట్టు, చీరలు దొంగతనం చేసినట్టు, రావడం లంగాలు దొంగతనం చేసినట్టు. ఏంటిది? పోలీసులకి పని లేదా? వాళ్ళేమో అక్కడేమో డబ్బులు డబ్బులు పంచుతూ కోర్టులో వదులుతుంటే ఆడ సంకనాగలేదు పోలీసులు. ఏంటి అన్యాయం అండి? తప్పండి, చాలా తప్పు. దీన్ని అందరూ ఖండించవలసిన అవసరం ఉంది. పోలీసులు కూడా కంట్రోల్లో ఉండవలసిన అవసరం ఉంది.
అంటే ఇలా ఫేక్ సమాచారం ఇస్తే వచ్చేస్తారా సార్?
వచ్చేస్తారు, అలాగే వచ్చేస్తారు.
అంతే సేమ్ అన్న చెప్పింది సేమ్.
రమేష్ గారు, అసలు ఏంటి సార్ మీ పార్టీ పైన అంటే బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ చెకింగ్లు జరుగుతున్నాయి, కానీ వైసీపీకి చెకింగ్లు జరగట్లేదని మీకు అనుకుంటున్నారు దీన్ని బట్టి?
ఇక్కడ ఐపీఎస్ లేదు, వైపీఎస్ ఉంది.
ఓకే.
దానివల్ల ఇదంతా చూశారు కదా. ఇక్కడ పర్మిషన్ తీసుకొని మీటింగ్ పెట్టుకొని ఇద్దరు కంటెస్టింగ్ క్యాండిడేట్లు వస్తే ఇక్కడ వచ్చి తనిఖీలు చేస్తున్నారంటే ఈరోజు అంత మీటింగ్ పెట్టుకున్నారు అక్కడ ఏమన్నా.
పనికిమాలి ఎదవా. ఆడ ఎవడో ఉన్నాడు చీఫ్ సెక్రటరీ రెడ్డి, ఆడో పనికిమాలి ఎదవా. అందరినీ మార్చారు, ఇద్దరిని మార్చలేదు. ఆయన పెట్టి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఏంటండి ఏమైపోయిందండి? 10 చీరలు మా తెచ్చుకొని కట్టుకుంటే ఏదో పెద్ద దొంగతనం చేసినట్టు, చీరలు దొంగతనం చేసినట్టు, రావడం లంగాలు దొంగతనం చేసినట్టు. ఏంటిది? పోలీసులకి పని లేదా? వాళ్ళేమో అక్కడేమో డబ్బులు డబ్బులు పంచుతూ కోర్టులో వదులుతుంటే ఆడ సంకనాగలేదు పోలీసులు. ఏంటి అన్యాయం అండి? తప్పండి, చాలా తప్పు. దీన్ని అందరూ ఖండించవలసిన అవసరం ఉంది. పోలీసులు కూడా కంట్రోల్లో ఉండవలసిన అవసరం ఉంది.
అంటే ఇలా ఫేక్ సమాచారం ఇస్తే వచ్చేస్తారా సార్?
వచ్చేస్తారు, అలాగే వచ్చేస్తారు.
అంతే సేమ్ అన్న చెప్పింది సేమ్.
రమేష్ గారు, అసలు ఏంటి సార్ మీ పార్టీ పైన అంటే బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ చెకింగ్లు జరుగుతున్నాయి, కానీ వైసీపీకి చెకింగ్లు జరగట్లేదని మీకు అనుకుంటున్నారు దీన్ని బట్టి?
ఇక్కడ ఐపీఎస్ లేదు, వైపీఎస్ ఉంది.
ఓకే.
దానివల్ల ఇదంతా చూశారు కదా. ఇక్కడ పర్మిషన్ తీసుకొని మీటింగ్ పెట్టుకొని ఇద్దరు కంటెస్టింగ్ క్యాండిడేట్లు వస్తే ఇక్కడ వచ్చి తనిఖీలు చేస్తున్నారంటే ఈరోజు అంత మీటింగ్ పెట్టుకున్నారు అక్కడ ఏమన్నా.